నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. దేవీ నవరాత్రులు ఈ రోజు నుంచి మొదలయ్యాయి. మరి ఈ దేవీ నవరాత్రుల యొక్క ప్రత్యేకత ఎందుకు జరుపుకుంటారు, ఈ నవరాత్రులలో ఏ అమ్మవారికి పూజ చేస్తారు, ఇవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురూజీ. మరి గురుగారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇవాళ దేవీ నవరాత్రులు ఈ రోజు నుంచి మొదలయ్యాయి కాబట్టి అసలు ఈ 9 రోజుల దేవీ నవరాత్రులు అనేవి అసలు ఎక్కడ ప్రారంభమైంది దేశంలో, ఇండియాలో ఏ రాష్ట్రం నుంచి మొదలైందంటారు అసలు?
ఈ రాష్ట్రం నుంచి మొదలవడం అని కాదు, అమ్మవారు ఈసారి మనకి 9 రోజులు కాకుండా 11 రోజులు ఉందమ్మా.
అవునా?
అమ్మవారి యొక్క అవతారాలు అవన్నీ రాక్షస సంహారం చేసినప్పుడు వచ్చినటువంటి అవతారాలు అన్నీ కూడా
అంటే ప్రతి సంవత్సరం కూడా 9 నవరాత్రులు ఉంటే ఈ ఒక్కసారి 11?
11 వచ్చింది ఈసారి. అయితే ఇక్కడ ఏంటంటే దుర్గా ఒక అవతారం, రాజరాజేశ్వరి, బాల, గాయత్రి. అంటే ఏమిటంటే ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క దానికోసం ఆ యొక్క మూల పరమాత్మ, ఆ మూల శక్తి ఎవరైతే ఉన్నారో అమ్మవారు ఆయా రూపాల్లో రావడం జరిగింది. ఇది ప్రత్యేకంగా ఫలానా సమయంలోనే వచ్చింది రాష్ట్రంలో, దాని తర్వాత అంతకుముందు ఏమీ లేదనేం లేదు. భూమి పుట్టినప్పటి నుంచి ఉన్నాయి అవన్నీ. మన వేదంలో ఉన్నాయి. దుర్గా సప్తశక్తి గురించి వేదంలో ఉంది, గణపతి గురించి ఉంది వేదంలో. కాబట్టి వేదం అనేటువంటిది అనాది నుంచి ఉంది కాబట్టి అప్పటి నుంచి ఉన్నాయి. ఏదో నిన్నో మొన్న 200-300 సంవత్సరాల క్రితం వచ్చినటువంటిది కాదు
అందుకే ప్రత్యేకమైన రాష్ట్రానికి సంబంధించింది కాకుండా పురాతన కాలం నుంచి
అనే మొత్తం ఉన్నటువంటిది. అందుకే మన సనాతనము అంటారు. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఈ నవరాత్రుల యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. మనకి దేవీ భాగవతంలో కూడా ఈ నవరాత్రుల సమయంలో ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో ఆ ఎనర్జీస్ మనకు ఫామ్ అవుతాయి. అంటే ఎలాగంటే ఇప్పుడు బాలా త్రిపుర సుందరి ఉంది మొదటి రోజు. బాలని పూజించడం ద్వారా మానసిక రుగ్మతలు, సంతానం లేని వారికి సంతానం కలగడము. భగవంతుడు ఎప్పుడూ కూడా ఏంటంటే మనలో ఒక స్వచ్ఛత ఉండాలి. చిన్నపిల్లల్లో చూడండి ఎటువంటి కల్మషాలు ఉండవు. ఆ కల్మషం లేనటువంటి తత్వానికి మనం తొందరగా భగవంతుడు మనకి కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. అందుకని మొట్టమొదటి రోజు బాల చేస్తారు, రెండవ రోజు గాయత్రి. అయితే ఇప్పుడు బాలా త్రిపుర సుందరి కానివ్వండి, గాయత్రి కానివ్వండి, దాని తర్వాత వచ్చేటువంటి అన్నపూర్ణ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏ విధానంలో చేయాలి ఏమిటి అనేటువంటి చాలామందికి సంశయాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే కేవలం ఈ నవరాత్రుల్లో మాత్రమే చేయాలా, వేరే రోజు చేయకూడదు అనేటువంటి సంశయం కూడా ఉంది.
అవును.
ఇక్కడ ఏంటంటే ఎవరైనా సంతానం కలగాలి అనుకుంటున్నారు వారికి, ఓకే, సంతానం కలగాలి అన్నప్పుడు వాళ్ళు నిత్యము బాల చేసుకోవచ్చు. శ్రీచక్ర ఆరాధనలో కూడా మొట్టమొదటి ఇచ్చేటువంటి మంత్రం బాలా మంత్రమే ఇస్తారు. బాలా త్రిపుర సుందరి కనుక ఎవరైనా రోజు కనుక, ఇప్పుడు వాళ్ళకి ప్రత్యేకంగా బాలామంత్రం లేదు, కానీ రోజు బాలా త్రిపుర సుందరి అయ్యే నమః అని అనుకున్నా సరిపోతుంది. అంటే ఈ యొక్క కలియుగం యొక్క ప్రభావం ఏమిటి అంటే, మాహత్యం ఏమిటి అంటే నామస్మరణ చేత కూడా మనం తరించగలుగుతాము అలా అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి యొక్క ఆరాధన చేసేటప్పుడు చాలామంది ఏంటంటే ఎటువంటి వస్త్రాలు, ఎటువంటి నైవేద్యం అంటూ ఉంటారు. వస్త్రాలు నైవేద్యం శాస్త్రబద్ధంగా అయితే ఏమీ లేవు, కానీ మన ఇష్టం కొద్దీ అమ్మవారిని చక్కగా పసుపు రంగు శారీతో లేకపోతే తెలుపు రంగు, ఇలా మనం ఒక చిన్నపిల్లకి మనం ఎలా అయితే ముద్దుగా ఇష్టంగా అలంకరించుకుంటామో అలాగే అనుకోవాలి.
ఇష్టంగా అలంకరించుకుంటాం.
అంతేగాని ఈ వస్త్రం ధరిస్తేనే అమ్మవారు ప్రసన్నం అవుతుందని అలా ఏం లేదు. ఒక తాంత్రిక పద్ధతుల్లో ఏంటంటే పలానా వస్త్రాన్ని ధరింపజేస్తే, ఇప్పుడు తెల్లటి వస్త్రం ఉందనుకోండి, అప్పుడు శుక్రచంద్రుల యొక్క అనుగ్రహం ఉంటుంది, శుక్రచంద్ర దోషం ఏదైనా ఉంటే పోతుంది. ఇప్పుడు ఎరుపు వస్త్రం ఉంది, గాయత్రికి ఎరుపు కానీ పసుపు కానీ కడతారు ఇప్పుడు రెండో రోజు వచ్చేటువంటి. ఇప్పుడు ఈ గాయత్రి ఆరాధన ఎందుకు చేస్తారు? ఇక్కడ మరొక విషయం ఏంటంటే చాలామంది ఈ ఆరాధనా విషయంలో కూడా అన్ని రోజులు చేయాలా, 2 రోజులు చేస్తే సరిపోదా, ఒక రోజు చేస్తే సరిపోదా అంటారు. ఇక్కడ ఏంటంటే మన కోసం చేస్తున్నాం, అమ్మవారి కోసం కాదు. వాళ్ళకేం పోయింది చెప్పండి, ఆ శక్తి స్వరూపిణి. కాబట్టి ఏంటంటే మనం జ్ఞానాన్ని పొందడం కోసం గాయత్రి అమ్మవారి యొక్క ఆరాధన చేయడం చేయాలి. పసుపు రంగు కానీ లేకపోతే ఎరుపు రంగు వస్త్రం కానీ ఇచ్చినప్పుడు పసుపు రంగు వస్త్రం వల్ల గురుబలం పెరుగుతుంది మనకి, ఎరుపు రంగు వస్త్రం వల్ల కుజరవి యొక్క ప్రభావం పాజిటివ్గా వస్తుంది. అలాగే అన్నపూర్ణాదేవి, ఎవరైతే అన్నపూర్ణాదేవి యొక్క ఆరాధన చేస్తారో ఖచ్చితంగా వారికి అన్నానికి ఎప్పుడూ లోటు ఉండదు. మీకు ఎందుకు హోటల్స్ నడిపిస్తుంటారు వాళ్ళు, అన్నపూర్ణాదేవి అష్టకం చదువుకొని చూడమనండి, ఆ రోజు నుంచి ఖచ్చితంగా మార్పు వస్తుంది. రైతులు ఉన్నారు అంటే అన్నాన్ని పండించేవారు, అన్నం మీద బ్రతికేవారు, ఈ ఫుడ్ రిలేటెడ్ వాటి మీద బ్రతికేవారు రోజు అన్నపూర్ణ అష్టకం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా 100% మంచి ఫలితాలు వస్తాయి, మామూలుగా కూడా కాదు.
మంచి ఫలితాలు వస్తాయి. ఇందాక అన్నారు మీరు వస్త్రాలు పలానా వస్త్రం అని ఏం లేదు, కానీ కొంతమంది అయితే ఈ దేవి నవరాత్రులకి మొదటి రోజు ఎరుపు, అంటే రెండో రోజు నలుపు, మూడో రోజు ఎరుపు, అట్లా కొన్ని రంగులు ధరిస్తుంటారు కదా, అది శాస్త్రం ప్రకారమే ధరించాల్సి వస్తుందా?
అవును, శాస్త్రంలో లేదంటున్నా. మీకు అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే శాస్త్రంలో కొన్ని ఉంటాయి, అలా ఖచ్చితంగా ఏం లేదు.
శాస్త్రంలో.
ఇక్కడ మన ఇష్టము, మన యొక్క భక్తి కొద్దీ మనం పెట్టడం. కాకపోతే అది తాంత్రిక విషయాల్లో ఈ వస్త్రం ఇచ్చినందుకు ఈ వస్త్రానికి అధిపతి పలానా గ్రహదేవత కాబట్టి ఆ గ్రహదేవత యొక్క ప్రభావం మన మీద చల్లగా పడుతుంది, ఇబ్బంది లేకుండానే భావనతో చేస్తారు.
ఓకే.
అదొకటి.
ఇప్పుడు ఈ బాల త్రిపుర సుందరికి మొదటి రోజు మనం ఆరాధిస్తాం, ఆ దేవికి ఏ వస్త్రం
తెలుపు రంగు వస్త్రం కడతారు చాలామంది. అయితే ఇక్కడ ఏంటంటే శ్రీశైలంలో ఏదైతే వస్త్రం ధరింపజేస్తారో, అదేవిధంగా మనకి విజయవాడ కనకదుర్గ ఆలయంలో ఎలా చేస్తారో ఆ ప్రాంతం వల్ల అది ఫాలో అవుతూ ఉంటారు.
విజయవాడ కనక.
అన్నంతో పాయసంతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టడం చేస్తారు. అలాగే మన గాయత్రీదేవిని అయితే ఎల్లో కలర్ వస్త్రము, పులిహోర నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అలాగే ఇంకొంతమందికి భయాలు ఉన్నాయనుకోండి, ఇప్పుడు అన్నపూర్ణాదేవి యొక్క ఆరాధన చేస్తాం మూడో రోజు. ముఖ్యంగా అన్నంతో చేసిన పదార్థాలే ఎక్కువగా పెడతారు.
ఎవరికైనా చిన్నపిల్లలకి అజీర్ణం వస్తుంది, తింటుంటే సరైనటువంటిది లేదు, అప్పుడు అన్నాన్ని నైవేద్యం కాబట్టి ఆ అన్నాన్ని అన్నపూర్ణాదేవి స్తోత్రం చదివి పెడుతూ ఉంటారు. అప్పుడు అరుగుదల అది బాగుంటుంది అనేటువంటి భావంతో. అలాగే కాత్యాయని దేవి నాలుగో రోజు ముఖ్యంగా కుజదోషాలు ఉన్నటువంటి వారు, వివాహం అవ్వటం లేదు, వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంది వారికి, కాత్యాయని ఆరాధన చేయడం అనేటువంటిది మంచిది. వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది. ఇక ఐదోది కనుక తీసుకుంటే మహాలక్ష్మి. ఇక్కడ ఏంటంటే మహాలక్ష్మి ఆరాధన, వాళ్ళకి లక్ష్మి అంటే కేవలం ఏదో ధనం కోసమనే కాదు, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, వరలక్ష్మి, ఆదిలక్ష్మి, గజలక్ష్మి, ధైర్యలక్ష్మి ఇలా ఉన్నాయి, అష్టలక్ష్ములు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఒకటి కేవలం ధనలక్ష్మిని మాత్రమే మనం ఆరాధించడం కాకుండా ఇవన్నీ కూడా లక్ష్మిలే కదా, సంతానం ఉండడం లక్ష్మి కదా అనే భావనతో మనం ఉండాలి. ఆ రోజు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసేటప్పుడు ముఖ్యంగా శ్రీ సూక్త పారాయణం చేయడం మంచిది.
శ్రీ సూక్త పారాయణం.
శ్రీ సూక్త పారాయణం చేయడం మంచిది. మరియు దీంతో పాటు ప్రత్యేకంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసేటప్పుడు ఎవరికైనా బాగా ధన సంబంధించిన ఇబ్బందులు ఉన్నటువంటి వారు లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః చేసుకోవాలి. లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చేసుకోవచ్చు. ఆ రకంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన తెల్లటి పుష్పాలతో చేస్తే మంచిది, ఎర్రటి పుష్పాలతో చేస్తే మంచిది అని చెప్తూ ఉంటారు. కాత్యాయని అమ్మవారి విషయంలో ఏంటంటే ఎర్రటి పుష్పాలతోనే చేయాలి. ఎందుకంటే వివాహ సంబంధించిన విషయాలు ముఖ్యంగా స్త్రీలకు ఎక్కువగా చేపిస్తూ ఉంటారు. ఇక అలాగే లలితా త్రిపుర సుందరి, మనకిద్దరికీ ఉంటుంది పేరు త్రిపుర సుందరి అనేది, బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి. లలితా సహస్రనామాలు ముఖ్యంగా ఏంటంటే ఎవరో రచించినవి కాదు, వాటిని అపౌరుషములు అంటారు. అపౌరుషములు అంటే రచించినవి కాదు, వేదం ఎలా అయితే ఆవిర్భావం జరిగిందో ఆ రకంగా అమ్మవారిలోంచి తెల్లటి కిరణాలు బయటకు వచ్చి ఆ యొక్క వశిన్యాది వాగ్దేవతలు అంటారు 8 మంది. ఆ 8 మంది చెప్పినటువంటిది లలితా సహస్రనామం.
ఓకే, ఈ 8 మంది ఎవరండి అసలు?
వశిన్యాది వాగ్దేవతలని శ్రీచక్రంలో ఉంటారు. సర్వరోగ హరచక్రము అంటారు. మీ శ్రీచక్రంలో ఆవరణలో ఉంటారు వాళ్ళు. వాళ్ళని స్మరించడం ద్వారా వసిని, మోదిని ఇలా వాళ్ళ పేర్లు ఉంటాయి.
ఒక 8 మంది.
ఆ 8 మంది పేర్లు స్మరించడం ద్వారా సర్వరోగాలు హరింప జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. శ్రీచక్ర ఆరాధనలో వాళ్ళ దగ్గరికి వస్తే మీరు ఎప్పుడైతే కుంకుమతో చేస్తారో ఖచ్చితంగా సర్వరోగాలు హరింపజేసేటువంటి చక్రం అది.
ఓకే.
అందుకే ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క అధిదేవత, ఇక్కడ ఇదే, ఇక్కడ ఒక 2, మూడో దేవత ఇక్కడ ఉంటుంది, నాలుగో దేవత ఈ చక్రం, 5, 6, 7 అట్లా 8 8 చక్రాలు.
అవును, 8 చక్రాలు మన శరీరంలోనే ఉంటాయి.
అంటే షట్చక్రాలే మనకు ఉండేవి. కాబట్టి ఈ వశిన్యాది వాగ్దేవతలు 8 స్థానాలను వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారు ఆ రకంగా అన్నమాట.
ఓకే ఓకే.
ఇక అలాగే లలితా త్రిపుర సుందరి యొక్క ఆరాధన శాస్త్రంలో ఏం చెప్తారంటే ఒక్క నామమైన లలితా సహస్రనామాలు తీసుకొని మనం కనుక రోజు జపం చేసినట్లయితే మనము ఇప్పటివరకు ఎన్ని జన్మలు అయితే ఎత్తామో అన్ని జన్మల యొక్క పాపాన్ని హరింపజేసేటువంటి శక్తి అమ్మవారి నామానికి ఉంది అనేటువంటి చెప్పడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మహాచండి, చండీ ఆరాధన, మహాచండి
మహాచండి చండీ యాగం చేస్తారు.
ఇదే కదా.
చండీయాగము ఎవరి జన్మ జాతక చక్రాలైనా శని దోషాలు ఎక్కువగా ఉన్నాయి, శని కుజులు కలిసి ఉన్నారు, వాళ్ళకేమవుతుందంటే ఎప్పుడు ఏదో ఒక గొడవలు, ఘర్షణలు, లైఫ్లో ఎప్పుడూ ఏదో ఇబ్బంది. ఈ మహాచండిని చేసుకోవడం ద్వారా ఆ యొక్క దోషం పోతుంది. ఓం మహాచండీ దేవి నమః చేసుకోవచ్చు. పెద్ద పెద్ద పూజలు చేయడం, మాకు స్తోత్రాలు రావాలను అనుకునేటువంటి వారు. అలాగే సరస్వతీదేవి అనుగ్రహం అయితే అందరికీ కావాలి, మీకు తెలియదేముంది.
అవును, ఖచ్చితంగా చదువు రావాలన్నప్పుడు
అయితే ఈ మూలా నక్షత్రం రోజే సరస్వతీదేవి యొక్క ఆరాధన చేస్తారు నవరాత్రుల రోజు. ఆ రోజు ఎవరైనా కానీ చిన్నపిల్లలకి చదువు సరిగ్గా అబ్బట్లేదు, చదవట్లేదు అనుకున్నప్పుడు యాలకులతో దండం తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. అందులో హయగ్రీవ స్తోత్రము ఆ రోజు పఠిస్తారు. ఈ యొక్క అమ్మవారి లక్ష్మీ అమ్మవారి సరస్వతీదేవి యొక్క ఆరాధన కూడా చేస్తారు. ఇక దుర్గాదేవి చూసుకుంటే దుర్గా దారిద్రనాశిని, అంటే భయాలు పోగొట్టేది, దారిద్రాన్ని తొలగించేది దుర్గా అని చెప్తూ ఉంటారు. ఎవరికైనా బాగా భయం వేస్తుంది అనుకోండి, ఆ రోజు అమ్మవారి యొక్క స్తోత్రాలు చేసి గారెలు నైవేద్యంగా పెడతారు.
మినుముల గారెలు లేకపోతే మినుములతో చేసిన ఏ ఐటమ్ అయినా పెట్టచ్చు అంటారా?
మినుములు గారెలు పెట్టచ్చు. మినుములకి అధిపతి రాహు కదమ్మా. మనకెందుకు భయం కలుగుతుంది అంటే రాహు అంటే ఇమాజినేషన్, అమ్మో ఏదో జరుగుతుందేమో, ఏదో జరిగిపోద్దేమో, దాంట్లోంచి మనకు భయం వస్తుంది. కాబట్టి మినుములు గారెలు పెడతారు దుర్గాదేవికి. దుర్గానామాన్ని స్మరిస్తే కూడా వారికి ఆ యొక్క ఇబ్బందులు తగ్గుతాయి. ఇక పదవది కనుక చూసుకుంటే మహిషాసుర మర్దిని, అంటే మనలో ఉండేటువంటి రాక్షసత్వాన్ని ముందుగా తీసేస్తుంది మహిషాసుర మర్దిని. ఏదో బయట ఉండేటువంటి వాళ్ళని కాదు, తీసేసి దాని తర్వాత యమబాధలు తగ్గుతాయి మహిషాసుర మర్దిని కనుక చేసుకుంటే. అకాల మృత్యు అంటారు చూసారా, అవి తొలగిపోతాయి. ఇక ఆఖరిగా రాజరాజేశ్వరి అమ్మవారు. రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన మీకు ఒక రాజ్యాన్ని ఇస్తుంది. రాజ్యం అంటే ఏదో మీరు రాజు అవుతారని కాదు, మీకంటూ ఒక క్యాపబిలిటీ, ఒక ఉద్యోగం రావాలి, ఒక పని అవ్వాలి, అలాంటి వాటికి చాలా బాగుంటుంది రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన.
మనమంటూ ఒక అనుకోవాలి.
ఈ రకంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని, అంటే మనకి మొత్తం సహస్రనామాలు రావాలని రూల్ ఏం లేదు. ఒక్క నామాన్ని పట్టుకున్న ఓం రాజరాజేశ్వరి దేవి నమః, ఓం మహిషాసురమర్దిని నమః, ఓం కాత్యాయనే నమః, ఆ రకంగా చేసుకోవచ్చు.
ఎప్పుడు 9 దేవులు ఉండేసారి ఈసారి మాత్రం 11 దేవుళ్ళకి పూజ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటారు అసలు?
ఒకటమ్మా, ఇక్కడ మీరు గమనించినట్లయితే ప్రకృతిలో చాలా మార్పులు జరుగుతున్నాయి. చూశారు కదా మీరు ఎలాంటివన్నీ జరుగుతున్నాయో.
అవును,
అందుకు కరుణించి అమ్మవారు ఆ యొక్క తిథి సంబంధించినవి ఎక్స్టెండ్ అయింది ఈసారి అని అనుకోవాలి.
అంతే.
ఎందుకంటే ఎప్పుడు కూడా చాలామంది ఏంటంటే అయ్యో ఈసారి 11 రోజులు వచ్చింది ఏంటి ఏంటి అనుకోవడం కంటే కూడా అబ్బా అదృష్టం కొద్ది వచ్చింది, అమ్మవారిని ఆరాధించడం అనేటువంటి చాలా గొప్ప విషయం కాబట్టి అనే భావన చేసుకుంటే చాలా మంచిది.
అవును గురువుగారు, మీరు అన్నట్టు ఏది జరిగినా కూడా ఒక దాని వెనక ఖచ్చితంగా ఏదో ఒక సంకల్పం ఉంటుంది, పరమార్థం ఉంటుంది.
యా, పరమార్థం ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా పరమార్థం ఉంటుంది. యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.